Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము 92వ కీర్తన 5వ వచనము. యెహోవా నీ ఆలోచనలు అతి గంభీరములు. ఈ దినాల్లో చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, లేదంటే తలస్తూ ఉంటారు, నా గురించి ఎవరు ఆలోచిస్తున్నారు, నా గురించి ఎవరు ప్రార్థన చేస్తారు, నా తల్లిదండ్రులు కానీ, నా స్నేహితులు కానీ, నా బంధువులు కానీ నీ గురించి ఆలోచించట్లేదని నువ్వు భయపడుతున్నావా? కానీ దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, దేవుడు నీ గురించి గొప్పగా ఆలోచిస్తున్నాడంట. నీ గురించి ఆలోచించవలసిన బాధ్యత దేవునికి ఉంది. దేవుని కాక ఆలోచించవలసిన పనే ఉందండి. కానీ ఆయన పుట్టించిన ప్రతి మనిషి ఎడల గొప్ప ప్రేమ కలిగి నిన్ను బాగు చేయాలని, నిన్ను స్వస్థపరచాలని, నిన్ను దేవుని యొక్క రాజ్యంలోనికి నడిపించాలని దేవుని యొక్క ఆలోచన. అందుకే దేవుని వాక్యం మాట్లాడుతుంది, దేవుని ఆలోచనలు అతి గంభీరములు. ఈ లోకంలో ఎవరు కూడా నీ గురించి ఆలోచించకపోయినా, నీ గురించి పట్టించకపోయినా, నిన్ను సృష్టించిన సృష్టికర్త దేవుడు నీ గురించి ఆలోచిస్తున్నాడు. అటువంటి దేవునికి ప్రార్థన చేసుకో. దేవుని యొక్క గొప్ప కార్యములు నీ యొక్క జీవితంలో జరుగునుగాక. ఆమేన్.